డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆధునిక సాహిత్య చరిత్రలో భాగంగా ఆధునిక కవిత్వ ప్రక్రియల గురించి మాట్లాడుకుందాం. ఆధునిక కవిత్వ ప్రక్రియలు అంటే మనకి అందులో ఖండకావ్యం, గేయ కవిత్వం, వచన కవిత్వం, గజల్, హైకూలు, పాట మరియు పేరడీ లాంటివి చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించి మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ ప్రశ్నల సరళి ఎలా ఉంటుందనేది మనం చూద్దాం. ఇప్పుడు మొదటిగా ఖండకావ్యం నుంచి. తెలుగులో ఖండకావ్య ప్రక్రియ ఎప్పుడు ఆవిర్భవించింది? ఇరవయో శతాబ్ది ప్రారంభంలో. తెలుగు నవ్య కవిత్వంలో ప్రథమగణ్యమైన ప్రక్రియ ఏది అంటే ఖచ్చితంగా ఖండకావ్యం అనే చెప్పాలి మనం. ఖండకావ్యంలో ఎక్కువగా ఏ లక్షణాలు ఉంటాయంటే ఆత్మాశ్రయ లక్షణాలు ఉంటాయి. ఖండకావ్యం గురించి ప్రస్తావించిన ప్రథమ లాక్షికుడు ఎవరంటే విశ్వనాథుడు. కాళిదాసు మేఘ సందేశమును ఖండకావ్యంగా పేర్కొన్నది కూడా విశ్వనాథుడే. పోతన మహాభాగవతంలోని గోపికా గీతాలను వేరుపరిచినచో ఆ భాగము చక్కని ఖండకావ్యమగును అన్నది ఎవరంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, సినారే. ఖండకావ్యానికి యోగ్యం కాని వస్తువేది అంటే అసలు ఏదీ లేదు, అన్ని వస్తువులు కూడా యోగ్యమైనవి. ఖండకావ్య ప్రక్రియను ప్రవేశపెట్టిన ఖ్యాతి ఎవరిది? గురజాడ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. గురజాడ రచించిన ప్రథమ ఖండకావ్యం ఏది అంటే పూర్ణమ్మ. ఖండకావ్య ప్రక్రియను రాయప్రోలు ఏ రచనతో పరిపుష్టం చేశారు? తృణకంకణం. ఖండకావ్య ప్రక్రియలో సిద్ధహస్తుడైన కవి ఎవరు అంటే జాషువా గారని చెప్పొచ్చు మనం. గిజిగాడు, సాలీడు, చీమ, శిశువు, శ్మశాన వాటిక మొదలైన ఖండికలతో ఖండకావ్యాలను రచించింది ఎవరు అంటే గుర్రం జాషువా గారు. దేశభక్తిని ప్రబోధించే ఖండకావ్యాలను రచించిన కవి విశ్వనాథ్ వారు. పాకీ పిల్లపై ఖండకావ్యం రాసింది కరుణశ్రీ. శేషజ్యో శేషజ్యోత్స్న అనే ఖండకావ్యం ఎవరిదంటే శేషేంద్ర శర్మ. ఆంగ్ల సాహిత్యంలోని సానెట్ లక్షణాల ప్రభావం గల తెలుగు ప్రక్రియ ఏది అంటే ఖండకావ్యం అని చెప్పవచ్చు మనం. సానెట్ ఖండకావ్యం. గురజాడ ప్రవేశపెట్టిన దేశీయమైన ఛందస్సు ఏదంటే ముత్యాల సరాలు. గురజాడ చేసిన సాహసోపేతమైన ప్రయోగం ఏదంటే ముత్యాల సరాలే. ఆధునిక తెలుగు సాహిత్యంలో మణిపూసగా ప్రసిద్ధి పొందినవి కూడా ముత్యాల సరాలు. ముత్యాల సరం ఛందస్సుకు దేనితో పోలికలున్నాయంటే మిశ్రగతిలో నడిచే వృషభగతి రగడతో పోలికలున్నాయంట. వృషభగతి రగడను అనుసరించే కన్నడ ఛందస్సు ఏదంటే భూమిని భామిని షట్పది.
ముత్యాల సరం ఛందస్సులో గురజాడ చేసిన రచనలు ఏవి అంటే పూర్ణమ్మ, లవణరాజుల కళ, కన్యక, దేశభక్తి. ఈ లవణరాజుల కళ గురించి మనం ముందు ముందు చాలా మాట్లాడుకుంటాం. ముత్యాల సరం లిరిక్ లాంటి కృతికో ఖండకృతికో సరిపోయే ఛందస్సు అని అభిప్రాయపడింది జీవి సుబ్రహ్మణ్యం గారు. ఆయన గొప్ప విమర్శకులైన. తర్వాత గేయ కవిత్వం. ఈ గేయ గేయ కవిత్వం మీద ప్రశ్నల సరళి చూసినట్టయితే ఆధునిక తెలుగు సాహిత్యంలో గేయ ప్రస్థానానికి ప్రవర్తకుడెవరు అంటే ఖచ్చితంగా గురజాడ గారి పేరే ముందొస్తుంది. గేయ కవిత్వ ప్రక్రియకు గురజాడ ఏ రచనతో శ్రీకారం చుట్టారు అంటే ముత్యాల సరాలు. గేయ కవితా ప్రస్థానం అనే వ్యాసం రాసింది మిరియాల కృష్ణ రామకృష్ణ. గురజాడ తర్వాత గేయ కవిత్వానికి ప్రాచుర్యం కల్పించింది మన శ్రీశ్రీ గారు. గేయ రూపంలోని శ్రీశ్రీ రచనలు ఏవి అంటే బాటసారి, భిక్షు, భిక్షుర్వరీయసి. విశ్వనాథ వారి గేయ కావ్యం ఏదంటే కిన్నెరసాని. పుట్టపర్తి వారి గేయ కావ్యం ఏదంటే శివతాండవం. నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు అనేక గేయ కావ్యాలు ఎవరివి అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు, సినారే. విశ్వ విశ్వం రచించిన గేయ కావ్యం ఏదంటే పెన్నేటి పాట. ఇది చాలా ఇంపార్టెంట్. విద్వాన్ విశ్వం, విశ్వ కాదు, విద్వాన్ విశ్వం రచించిన గొప్ప కావ్యం గావ్యం ఏంటి గేయ కావ్యం ఏదంటే పెన్నేటి పాట. నాగభైరవ రచించిన గేయ కావ్యం ఏదంటే రంగాజమ్మ. రాఖీలు అనే గేయ కావ్యాన్ని రచించింది ఎవరంటే బోయి భీమన్న. వానమామలై వరదాచార్యులు రచించిన గేయ కావ్యం ఏదంటే విప్రలబ్ధ. కాళోజీ నారాయణరావు రచించిన గేయ కావ్యం ఏదంటే నా గొడవ. నా గొడవ ఈ పేరు వినగానే మనకు చాలా గుర్తు రావాలి. మళ్ళీ ఒకరోజు మాట్లాడుకుందాం దాని గురించి. శిలారవళి అనే గేయ కావ్యాన్ని రాసింది ఎవరంటే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. వల వెంకటేశ్వర్లు రచించిన ప్రణయ గేయ కావ్యం ఏదంటే మాధురి రుచి ప్రియ. ఆరుద్ర రచనలో ముక్తాకాలుగా చెప్పుకోదగింది ఏమిటంటే కూనలమ్మ పదాలు. ఇవి గేయ కవిత్వం గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు. తర్వాత వచన కవిత్వం. పద్య కవిత్వానికి వ్యతిరేకంగా ప్రారంభమైన ప్రక్రియ ఈ వచన కవిత్వం. ప్రజాస్వామ్య యుగ కవితా వాహికగా ఏ ప్రక్రియను అన్నారు అంటే వచన కవిత్వాన్ని అంటారు. వచన కవిత్వాన్ని ఏ ఉద్యమవాదులు తీసుకొచ్చారంటే అభ్యుదయవాదులనే చెప్పాలి. వచన కవిత్వోద్యమానికి ఆద్యుడెవరంటే కుందుర్తి. నా ఉద్యమం ఒక మహాయుద్ధానికి నాంది అన్నది కూడా కుందుర్తి గారు. వచన కవిత్వాన్ని ఆంగ్లంలో ఏమంటారంటే ఓ జిలిలి జరీజీలు అని రాసింది, కానీ ఇక్కడ మనకి నాకెందుకు ఇది తప్పు అనిపిస్తుందో ఒకసారి మీరు కూడా సెర్చ్ చేసి చెప్పండి, కామెంట్లో చెప్పండి, ఇది కరెక్ట్ కాదు. ఏ పత్రిక ద్వారా వచన కవిత తెలుగు సాహిత్యంలో అడుగుపెట్టింది? జ్వాల. ఆరుద్ర అభిప్రాయం ప్రకారం తెలుగులో తొలి వచన కవి తేది వచన కవిత ఏదంటే ముద్దు కృష్ణ రాసిన తురాయి.
తొలి క వచన కవితా సంపుటం ఏది అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వచ్చినటువంటి శిష్ట్లా గారి నవమి చిలుక. నవమి చిలుక. తొలితరం వచన కవులు ఎవరు? ముద్దుకృష్ణ, నారాయణ బాబు, శ్రీశ్రీ, పట్టాభి, పురిపండ వీళ్ళనే చెప్పాలి. ఎవరెవరు మళ్ళీ ఒకసారి చూద్దాం. ముద్దుకృష్ణ, నారాయణ బాబు, శ్రీశ్రీ గారు ఖచ్చితంగా ఉంటారు అందులో, పట్టాభి, పురిపండ. సి నారాయణ రెడ్డి ఏ రచన ద్వారా వచన కవితకు మహాకావ్య స్థాయిని కల్పించారు? విశ్వంభర. వచన కవితకు హేళన చేస్తూ వచన కవితను హేళన చేస్తూ విమర్శించింది ఎవరంటే దువ్వూరి నోరి నరసింహశాస్త్రి. వీరిద్దరి పేర్లు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దువ్వూరి దువ్వూరి నోరి నరసింహశాస్త్రి. ఇవి వచన కవిత్వానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. తర్వాత గజల్. గజల్ అనేది అసలు ఏ భాషకు చెందిన సాహిత్యం అంటే ఇది ఉర్దూ భాష. ఆ పేరు చూడగానే మనం అర్థమైపోద్ది. గజల్ అంటే స్థూలంగా ప్రియురాలుతో సల్లాపం అన్నది ఎవరు అంటే సి నారాయణ రెడ్డి గారు. చాలాసార్లు చాలా ఎగ్జామ్లో, చాలా యూజీసీ నెట్లో కానీ సెట్లో కానీ చాలాసార్లు వచ్చిన క్వశ్చన్ ఇది. ప్రియురాలి సల్లాపం, గజల్ని ప్రియురాలి సల్లాపం అన్నది ఎవరు? సి నారాయణ రెడ్డి గారు. గాలిబ్ గజళ్లను మొదట తెలుగులోకి అనువదించింది ఎవరు? దాశరథి. దాశరథి తన గాలిబ్ గీతాలను అక్కినేని వారికి అంకితం ఇచ్చారు. అది మనం విన్నాం చాలాసార్లు. సొంతంగా గజల్స్ రాసి పాడి ఆ ప్రక్రియను వ్యాప్తిలోకి తెచ్చింది సి నారాయణ రెడ్డి గారు. గజలంటే మనది కాదనే గజిబిజి నీకెందుకు, పరసీమల డిస్కోలంటే ఉరవడి నీకెందుకు అన్న కవి ఎవరు అంటే సి నారాయణ రెడ్డి గారు. అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు అని గజల్లో రాసింది కూడా సి నారాయణ రెడ్డి గారే. గజల్స్కు శ్రీకారం చుట్టింది దాశరథి, కానీ వ్యాప్తిలోకి తెచ్చింది మాత్రం శ్రీ నారాయణ రెడ్డి గారే. గజల్ అంటే మనకు గుర్తు రావాల్సింది సినారే. హైకూలు. తర్వాత హైకూలు. హైకూలును మొదట తెలుగులోకి తెచ్చింది ఇస్మాయిల్. తెలుగులో మొదటి హైకూల సంపుటి ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వెలువడిన రహస్య ద్వారం. రహస్య ద్వారం హైకూల సంపుటిని రచించిన కవి పెన్నా శివరామకృష్ణ గారు. మొదటి పాదంలో ఐదు, రెండవ పాదంలో ఏడు, మూడవ పాదంలో ఐదు చొప్పున మొత్తం పదిహేడు మాత్రలు గల ప్రక్రియ ఈ హైకు. జపాన్ హైకూలను తెలుగులోకి అనువదించింది గాలి నర్సారెడ్డి. ఈ పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి, గాలి నర్సారెడ్డి. గాలి నర్సారెడ్డి గారి హైకూల సంపుటి పంతొమ్మిది కవితలు. దృశ్యాదృశ్యం అనే హైకూల సంపుటి బివివి ప్రసాద్ గారిది. ఎవరి హైకూలు మినీ కవితల్లా ఉంటాయంటే లలితానంద ప్రసాద్, వెంకట్రావు.
హైకూలు తర్వాత పాట. ఆధునిక కవిత్వంలో ఆధునిక కవిత్వంలో ఏ ప్రక్రియకు విశిష్టమైన స్థానం ఉందంటే పాటనే చెప్పుకోవాలి. ఇప్పటికి కూడా ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయేది మనకి పాట. ఏదైనా ఒక విషయాన్ని అందరికీ తొందరగా వ్యాప్తి చెందేలాగా చెప్పాలంటే ఖచ్చితంగా పాట రూపంలో చెప్తే ఖచ్చితంగా అందరికీ చేరువవుతుందని మనకి తెలుసు. పాటకు ఉద్యమ శక్తిని, జనాకర్షణను, సాహిత్య సంపదను, వ్యాప్తిని కలిగించిన వారిలో అగ్రగణ్యుడు మన గద్దరన్న. గద్దర్. ఆధునిక సాహిత్యంలో ప్రజా కవితగా పేరు పొందిన ప్రక్రియ ఏది అంటే పాటనే చెప్పాలి. జ్ఞానమొక్కడి సొత్తు కాదన్నా అది సర్వజాతుల సంపదోరన్నా అనే పాట ఎవరు రాసిర్రు? వంగపండు గారు. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బంత అనే పాట నాజర్. పుట్టినావు మాకులాగే ముట్టు నుండి ఉన్న కొడక అనే పాట ఎవరిదంటే మాస్టర్జీ. కొండలు పగలేసినం బండలను పిండినం మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినం శ్రమ ఎవరిదిరో సిరి ఎవరిదిరో పాట చెరబండరాజు. ఇది కూడా చాలాసార్లు అడిగింది. కిన్నెరసాని పాటలు విశ్వనాథ్ గారు పాట. తర్వాత పేరడి. పేరడి ప్రక్రియను ప్రచారణకు తెచ్చిన కవి ఖచ్చితంగా జరుక్ శాస్త్రి. మనకందరికీ ఎప్పటికీ గుర్తుండిపోవాలి ఇది. జరుక్ శాస్త్రి పూర్తి పేరు జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి. ఒక కవిని అనుకరిస్తూ చేసే అధిక్షేప రచనను మనం పేరడి అంటాం. తెలుగులో పేరడి ఒక సాహిత్య ప్రక్రియగా గుర్తింపు తెచ్చింది ఆయన గురు జరుక్ శాస్త్రి గారు. జరుక్ శాస్త్రి జంబక్ మినీశాస్త్ర హంబక్ అన్నది శ్రీశ్రీ. ఆనందం అంబరమైతే అనురాగం బాంబరమైతే అనే పేరడి కవిత ఎవరు ఎవరిపై రాశారంటే జరుక్ శాస్త్రి శ్రీశ్రీ గారి మీద చెప్పారు. వీళ్ళిద్దరి మధ్య కొంచెం ఇలాంటి జోకులు సన్నివేశాలు చాలా జరిగినాయి. శ్రీశ్రీ అద్వైతం గీతానికి జరుక్ శాస్త్రి పేరడి పేరేమిటంటే విశిష్టాద్వైతం. నేను సైతం కిల్లీ కొట్లో పాత బాకీలు ఎగరగొట్టాను. ఇది మన శ్రీశ్రీ గారు రాసిన నేను సైతం ప్రపంచాగ్ని అనే పాటకి ఇది నేను సైతం కిల్లీ కొట్లో పాత బాకీ నెగరగొట్టాను అన్నట్టు జరుక్ శాస్త్రి గారు రాశారు. పేరడి అనే పదం ఎలా ఏర్పడిందంటే పెరోడియా అనే గ్రీకు పదం నుండి ఏర్పడింది. శ్రీశ్రీ నవకవితకు జరుక్ శాస్త్రి రాసిన పేరడి కవిత ఏదంటే సరదా పాట. తులసి మొక్కను నేనే తురక వేపను నేనే అనే పేరడి జరుక్ శాస్త్రి ఎవరి కవిత్వంపై చెప్పారంటే కృష్ణశాస్త్రి. ఇది మనం కొంచెం గుర్తుపెట్టుకోవాలి. శ్రీశ్రీ, కృష్ణశాస్త్రి, చెల్లపిల్ల వెంకట శాస్త్రి, దేవీప్రసాద్, బండ్లమూడి వీళ్ళ పేర్లతో ఈయన జరుక్ శాస్త్రి ఉంటాడు మనకి. అవి కాంబినేషన్ మనం గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఎవడి వీడు మాట సొంపే మరిలక, ఇదెవరి బా పద్యానికి పేరడంటే నాయని.
నవ్యపాల స్త్రీ రుక్మిణీనాథ శాస్త్రి అని వర్ణించింది ఎవరు అంటే చల్లపిల్ల వెంకట శాస్త్రి. ఏ రోడ్డు చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, ఇదెవరి పేరడి అంటే దేవి ప్రసాద్ గారి. వేమన కవిత్వానికి పేరడీలు రాసింది బేతవోలు రామబ్రహ్మం. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సుమతి శతకం, వేమన శతకాలకు కొన్ని పేరడీలు రాసింది బండ్లమూడి. పేరడీలపై ప్రత్యేక పరిశోధన గ్రంథాన్ని రాసిన వారు వెలిదండ నిత్యానందరావు. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటి రహస్య ద్వారం హైకు పెన్నా శివరామకృష్ణ. ఇది మొన్న నెట్లో అడిగిన క్వశ్చన్ ఇది.